గప్చుప్, ఎక్కడి వారక్కడే. అంతే, జాతరకొస్తే ఉండాల్సిందే. కొన్ని ఆచారాలు వింతగా అనిపిస్తాయి. దాని వెనుకున్న అంతరార్థాలు తెలిస్తే మాత్రం మరింత ఆశ్చర్యానికి గురిచేస్తాయి. తిరుపతి వాసులు గంగమ్మ జాతర జరిగే వారం రోజుల పాటు ఎక్కడికి కదలరట. ఎవరైనా బయట ఊర్ల నుంచి వస్తే ఏడు రోజులు ఖచ్చితంగా ఉండమంటారు తమ బంధువులను, సన్నిహితులను. లేదంటే అమ్మవారు ఆగ్రహిస్తారని విశ్వాసం. ఎందుకో తెలుసుకుందాం వేటు న్యూస్ నేటి పరమార్థంలో. తిరుపతి గంగ జాతర ఎంతో ప్రసిద్ధి చెందింది. ఎన్నో ఆచారాలు, సంప్రదాయాలు, విచిత్ర వేషధారణలతో వారం రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగే జాతరకు సుదూర ప్రాంతాల నుండి భక్తులు విరివిగా కుటుంబ సమేతంగా తరలి తరలి వస్తారు. తిరుపతి వాసులు మాత్రం ఊరు విడిచి ఈ వారం పాటు ఎక్కడికి కదలరు. ఈ నియమం ఇక్కడ ఖచ్చితంగా పాటిస్తారు. ఒకప్పుడు వాతావరణం వేరు. ఇప్పుడు బయటి ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తున్నవారు, వివిధ కారణాలతో సుదూర ప్రాంతాల్లో స్థిరపడిన వారు తిరుపతి జాతర జరిగే సమయంలో మాత్రం వస్తే వారం రోజుల పాటు ఊరు విడిచి వెళ్లరాదని కూడా చెబుతారు. ఒకవేళ సమయం, సెలవులు లేని పక్షంలో తిరుపతికి వస్తే అదే రోజు రాత్రి లోపల తిరుగు ప్రయాణం కావాలట. లేదంటే మంచిది కాదని, అమ్మవారి ఆగ్రహానికి గురి కావలసి ఉంటుందని హెచ్చరిస్తారు. గంగమ్మ స్థానికంగా తిరుపతిలోని పాలెగాడిని వారం రోజుల పాటు పలు వేషాలు వేసుకుని వెంటాడి వేటాడి చంపుతుంది. ధైర్య సాహసాలను ప్రశంసించడానికి, మహిళలను కించపరిచే రాక్షసులను కఠినంగా శిక్షించేదిగా ఈ జాతర జరగడం వల్ల ఆ ప్రభావం పడకుండా ఉండాలనుకోవడమే ఈ నియమ నిబంధనలకు కారణంగా చెబుతారు. మరో ఆసక్తికర కథనంతో మళ్లీ వేటు న్యూస్ పరమార్థంలో కలుసుకుందాం.